హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన డిప్లొమాటిక్, కిరణ్ అబ్బవరం నటించిన దిల్ రూబా, నేచురల్ స్టార్ నాని నిర్మించిన కోర్టు, కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన డ్రాగన్, అలాగే బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలీవుడ్ హీరో జాన్ అబ్రహాం నటించిన లేటెస్ట్ మూవీ ది డిప్లొమాటిక్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ మొదటి రోజు హిందీలో 4.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్ గా 4.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక ఓవర్సీస్ లో 1.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.30 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా, ఇక వీకెండ్ లో అయితే ఈ మూవీ ఎలాంటి జోరు చూపించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కిరణ్ అబ్బవరం నటించిన లేటెస్ట్ మూవీ దిల్ రూబా. మూవీ ఆడియన్స్ నుండి మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, ఓపెనింగ్ పరంగా మాత్రం ఈ సినిమా పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. కిరణ్ అబ్బవరం లాస్ట్ మూవీ రీజనల్ సూపర్ హిట్ గా నిలవగా, ఈ సినిమా కూడా అదే రేంజ్ లో ఓపెన్ అవుద్దని అనుకున్నా కూడా మొదటి రోజు ఈ మూవీ ఓవరాల్ గా 85 లక్షల గ్రాస్ మాత్రమే అందుకుంది. అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 10 లక్షలు, అలాగే ఓవర్సీస్ లో అయితే 20 లక్షల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా మొదటి రోజు 1.15 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 60 లక్షల రేంజ్ లో షేర్ ను అందుకొని నిరాశపరిచింది. మొత్తం మీద ఈ సినిమా యాల్వే బిజినెస్ బాక్సాఫీస్ దగ్గర 12 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, మొదటి రోజు ఈ మూవీ పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయి హోలీ అడ్వాంటేజ్ కూడా వాడుకోలేకపోయినా ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. మరి వీకెండ్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర నేచురల్ స్టార్ నాని నిర్మాతగా మారి నిర్మించిన మూవీ కోర్టు. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ టాక్ ను సొంతం చేసుకొని దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఆల్మోస్ట్ ఒక మీడియం రేంజ్ మూవీ ఓపెనింగ్ ను సొంతం చేసుకొని దుమ్ము దుమారం చేసేసింది. రిలీజ్ ముందు రోజే ఈ మూవీ స్పెషల్ షోలతో 65 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే సొంతం చేసుకోగా, ఓవరాల్ గా 1.35 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే సాధించింది. టోటల్ గా అయితే 2 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, మొదటి రోజు బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో మాసరాత చేసిందనే చెప్పాలి. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 35 లక్షల రేంజ్ లో గ్రాస్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ మొదటి రోజు 8 కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును అయితే అందుకోగా, ఆల్మోస్ట్ 4.5 కోట్ల రేంజ్ లో షేర్ మార్కును కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా మొదటి రోజే సగానికి పైగానే రికవరీ సాధించి రోజుల్లోనే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ ను పూర్తి చేసుకునే అవకాశాలు అయితే మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దు. ఇక బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ప్రదీప్ రంగనాథ్ నటించిన లేటెస్ట్ మూవీ డ్రాగన్. మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 22వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 12 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 22వ రోజు 60 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. ఇక 22 రోజులు పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో 20.42 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 11 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 22 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 6.50 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. అలాగే తమిళనాడు, ఓవర్సీస్లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 22 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 75.85 కోట్ల దాకా గ్రాస్ని, తెలుగు రాష్ట్రాల్లో 20.42 కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటకలో 10.40 కోట్ల దాకా గ్రాస్ని, ఆఫ్ ఇండియాలో 3.50 కోట్ల దాకా గ్రాస్ని, ఓవర్సీస్లో అయితే 33.90 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 44.05 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 70.40 కోట్ల దాకా షేర్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 30 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 22 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 40.37 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా. ఈ మూవీ రీసెంట్గా తెలుగులో రిలీజ్ అయ్యి ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఏడో రోజు ఈ మూవీ 85 లక్షల రేంజ్లో గ్రాస్ అయితే సొంతం చేసుకోగా, ఇక ఎనిమిదో రోజుకు వచ్చేసరికి ఎక్సలెంట్గా జోరును చూపించి 80 లక్షల రేంజ్లో గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, 14.20 కోట్ల రేంజ్లో గ్రాస్ని, అలాగే 7.20 కోట్ల రేంజ్లో షేర్ను కూడా అందుకుంది. మొత్తానికి ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బాక్సాఫీస్ దగ్గర 3 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్స్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 4.5 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే హిందీ, ఓవర్సీస్లో ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ 29వ రోజు 7.25 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 29 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, 546.75 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే ఈ మూవీ 726 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ రిమంబుల్ కలెక్షన్తో దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.